మెగా ఫ్యాన్స్ ఇప్పుడు ఫుల్ జోష్లో ఉన్నారు. ఓవైపు గేమ్ చేంజర్, మరోవైపు విశ్వంబర ప్రాజెక్ట్స్ ఊపేస్తుంటే చిరంజీవి అప్కమింగ్ ప్రాజెక్ట్స్ టాలీవుడ్ను షేక్ చేసేస్తున్నాయి. దాదాపు 7 పదుల వయసులో కూడా మెగాస్టార్ చిరంజీవి సినిమాలపై ఫోకస్ చేయడం, పాన్ ఇండియా లెవెల్లో భారీ హిట్లు కొట్టాలని పట్టుదలగా ఉండడం చూసి స్టార్ హీరోలు కూడా షాక్ అవుతున్నారు. ఇప్పటికే విశ్వంబర సినిమాతో సంక్రాంతి తర్వాత బాక్స్ ఆఫీస్ షేక్ చేసేందుకు సిద్ధమవుతున్న చిరంజీవి లేటెస్ట్గా ఇచ్చిన ఓ అనౌన్స్మెంట్ టాలీవుడ్ను షేక్ చేస్తోంది. మెగా అభిమానులకు కిక్ ఇచ్చే న్యూస్ చెప్పారు చిరంజీవి. దసరా సినిమాతో సూపర్ హిట్ కొట్టిన శ్రీకాంత్ ఓదెలతో చిరంజీవి ఒక సినిమా చేయనున్నారు. దీనికి నాని నిర్మాతగా వ్యవహరించనున్నాడు. ఈ సినిమాకు సంబంధించి ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా స్టార్ట్ అయింది. సంక్రాంతికి ఫస్ట్ లుక్ కూడా విడుదల చేసే ఛాన్స్ ఉంది. వచ్చే ఏడాది ఆగస్టు తర్వాత లేదంటే చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాను విడుదల చేసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ఈ టైంలో మరో న్యూస్ మెగా అభిమానులకు పూనకాలు తెప్పిస్తోంది. సందీప్ రెడ్డి వంగాతో చిరంజీవి సినిమా చేసేందుకు రెడీ అయ్యారు. దీనికి సంబంధించిన కథ కూడా ఇప్పటికే చిరంజీవి విన్నారట. పాన్ ఇండియా లెవెల్లో భారీ బడ్జెట్తో ఈ సినిమాను సందీప్ రెడ్డి వంగా తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమాలో చిరంజీవి డ్యూయల్ రోల్లో కనబడుతున్నట్లు టాక్. ప్రస్తుతం సందీప్ రెడ్డి స్పిరిట్ అనే సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా తర్వాత ఎవరితో సినిమా చేస్తాడు అనే దానిపై క్లారిటీ లేదు. జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్ ఇలా ఇద్దరికి సందీప్ రెడ్డి కథలు రెడీ చేసి పెట్టుకున్నాడట. అయితే ప్రస్తుతం స్పిరిట్ సినిమాపై వర్క్ చేస్తున్న సందీప్ రెడ్డి ఆ సినిమాను ఫాస్ట్ గా కంప్లీట్ చేసి మెగాస్టార్ తో ప్రాజెక్ట్ మొదలు పెట్టే అవకాశం ఉందని టాక్ వినిపిస్తోంది. ఈ సినిమాకు సంబంధించి ఓ బాలీవుడ్ సంస్థ కూడా ఆసక్తి చూపడంతో ఇద్దరు సంయుక్తంగా సినిమాను నిర్మించనున్నారు. ప్రస్తుతం చిరంజీవి విశ్వంబర సినిమాతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. వచ్చే ఏడాది ఈ సినిమాను పాన్ ఇండియా లెవెల్లో గ్రాండ్గా ప్లాన్ చేశారు. ఇప్పటికే బయట వచ్చిన అప్డేట్స్ మెగా ఫ్యాన్స్ను ఊపేస్తున్నాయి. గేమ్ చేంజర్ సినిమా కోసం ఈ సినిమాను వాయిదా వేశారు చిరంజీవి.